ATV news telugu ప్రేక్షకులకు స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో జూలై 1న 94% పైగా లబ్ధిదారులకు పెన్షన్లు అందజేయడం ద్వారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఒక సరికొత్త రికార్డును సృష్టించింది. అయితే పెన్షన్ల పంపిణీ వ్యవహారాన్ని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చాలా సఫలవంతంగా నిర్వహించిందని అనుకూల మీడియాలో భజన మొదలైంది. కానీ దీనిలో మర్మమేంటి అని ఆలోచిస్తే బాబు మాస్టర్ ప్లాన్ తెలిసిపోతుంది. అందుకే ప్రధాని మోడీ బాబు విషయంలో చాలా జాగ్రత్తగా అడుగులేస్తారు. మొన్న ఏపీలో చంద్రబాబు నాయుడు పెనుమాక గ్రామంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని తన స్వహస్తాలతో ప్రారంభించిన విషయం తెలిసిందే. ఇలాగే అన్ని నియోజకవర్గాల్లోనూ పార్టీ ఎమ్మెల్యేలు పెన్షన్ల కార్యక్రమంలో పాల్గొని పెన్షన్లను పంపిణీ చేశారు. ఇదంతా బాగానే ఉంది. కానీ వాలంటీర్లను ఈ కార్యక్రమానికి దూరంగా పెట్టి మరీ సచివాలయ ఉద్యోగుల ద్వారా పెన్షన్ల పంపిణీ చేయడం వెనుక బాబు సర్కార్ ఒక సీక్రెట్ వ్యూహాన్ని అమలు చేసినట్లుగా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. దీని ద్వారా రెండు అంశాలను నిర్దేశించుకున్నారు. ఒకటి, ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సమయంలో వాలంటీర్లను ఎన్నికల సంఘం దూరంగా పెట్టిన తర్వాత సచివాలయ ఉద్యోగుల ద్వారా లబ్ధిదారులకు సరైన సమయంలో పింఛన్లను చేర్చలేదు అనే కారణం చూపించి అప్పటి జగన్ ప్రభుత్వాన్ని ఎత్తి చూపటం. రెండు, రాష్ట్రంలోని వాలంటీర్ల అవసరం అంతగా లేదని తెలియచెప్పి వారి సంఖ్యను సగానికి సగం కోత పెట్టడం. కీలకంగా గమనిస్తే వాలంటీర్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో పొందుతూ వచ్చిన 5,000 రూపాయల వేతనాన్ని రెట్టింపు చేసి 10,000గా అందిస్తానని చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. ఆ హామీ అమలు చేయడానికి వీలుగా మొత్తం వాలంటీర్ల సంఖ్యలో సగం చేస్తే ప్రభుత్వానికి ఒక్క పైసా భారం పడకుండా వాగ్దానం నెరవేరినట్లుగా ఉంటుందని ఈ వ్యూహాన్ని చంద్రబాబు ఎంచుకున్నారంటున్నారు రాజకీయ విశ్లేషకులు. రాష్ట్రంలో 2.6 లక్షల మంది వాలంటీర్లు ఉండగా వారిలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో వారి ద్వారా మాత్రమే పెన్షన్ల పంపిణీ జరిగేది. ఇప్పుడు కేవలం 1.3 లక్షల సచివాలయ ఉద్యోగులతోనే ఈ పని పూర్తి చేసినట్లుగా చంద్రబాబు ప్రభుత్వం నొక్కి వక్కాణిస్తుంది. ఈ గణాంకాలన్నీ వారు కోరుకున్న పని గుట్టుచప్పుడు కాకుండా పూర్తి చేయడం కోసమే ప్రజలకు తెలిసే విధంగా విడుదల చేస్తున్నట్లుగా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. రాష్ట్రంలో ఉన్న 2.6 లక్షల మంది వాలంటీర్లలో 60,000కు పైగా ఇప్పటికే రాజీనామా చేశారు. మిగిలిన వారిలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సన్నిహితంగా ఉండే వాలంటీర్లను ఇంకొక 70,000 మందిని ఏరివేసి తొలగించడానికి చంద్రబాబు కృత నిశ్చయంతో ఉన్నట్లుగా తెలుస్తుంది. వాళ్ళందరినీ తొలగించక తమ పార్టీకి అనుకూలంగా ఉండే 1.3 లక్షల మందిని మాత్రమే ఆ బాధ్యతల్లో ఉంచి వారికి వేతనాలు పెంచి వారి ద్వారా పెన్షన్ల పంపిణీ చేపట్టబోతున్నారు. ఈ కార్యక్రమం జరగడానికి ఆ మాత్రం వాలంటీర్లు సరిపోతారని నిరూపించడం కోసమే సచివాలయ ఉద్యోగుల ద్వారా జూలై పెన్షన్లు ఇప్పించినట్లుగా అంచనా వేస్తున్నారు. పైగా మిగిలి ఉన్న వాలంటీర్లలో వైసీపీ వారు ఎవరో తమ వారు ఎవరో తెలియక ఏరివేత కార్యక్రమం ఆలస్యం అవుతుంది కాబట్టి అప్పటిదాకా సచివాలయ ఉద్యోగులతోనే చేయిస్తారని కూడా అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.